శ్రీవారి సేవలో తరిస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీలో 25 ఏళ్ల క్రితం మొదలైన శ్రీవారి సేవ దేశ విదేశాల నుంచి స్వామి దర్శనార్థం తిరుమలకు వచ్చే లక్షలాది మంది భక్తులకు మెరుగైన సేవలు అందించడంలో భాగంగా సరిగ్గా 25 ఏళ్ల క్రితం 2000 సంవత్సరంలో పురుడు పోసుకుంది. నేడు టీటీడీలో కీలకంగా వ్యవహరిస్తోంది. అప్పట్లో 195 మందితో మొదలైన ఈ స్వచ్ఛంద సేవలో ఇప్పటిదాకా సుమారు 20 లక్షల మంది సేవలు అందించడం విశేషం. రవాణా సౌకర్యాలు పెరిగిన తర్వాత అంటే 1997 నుంచి 95 మధ్యకాలంలో స్వామిని దర్శించుకునే భక్తుల సంఖ్య విపరీతంగా పెరిగింది. ఉమ్మడి ఏపీ, తమిళనాడుతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో తిరుమలకు రావడం మొదలైంది. ఈ క్రమంలో స్వామివారి క్షేత్రయాత్రలో భక్తులు ఎదుర్కొంటున్న సమాచార లోపాన్ని గుర్తించిన అప్పటి ఈవో ఎన్కేఆర్ వినాయక్ శ్రీనివాస సేవ పేరుతో ఓ స్వచ్ఛంద సేవను ప్రారంభించాలని నిర్ణయించారు. ఇందులో తొలిగా తిరుపతికి చెందిన స్థానికులనే భాగస్వాములు చేసి తిరుపతిలోని రైల్వే స్టేషన్ బస్టాండ్లో ప్రారంభించారు. ఆ సేవకులతో శ్రీనివాస సేవకు మంచి ఫలితాలు కనిపించాయి. రైల్వే స్టేషన్, బస్టాండ్ నుంచి వెలుపలకు వచ్చే భక్తులను చేతులు జోడించి గోవిందా అంటూ పలకరించి వారిని లగేజీని బయటకు తీసుకురావటం, తిరుమల యాత్రను ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తి చేసుకునేలా సమాచారం ఇవ్వటం వంటి వాటితో శ్రీనివాస సేవ ఆరంభమైంది. కంచి కామకోటి పీఠాధిపతి చేతుల మీదుగా తిరుపతిలో మొదలైన శ్రీనివాస సేవకు విశేష స్పందన రావడంతో తిరుమలలోనూ ప్రారంభించాలనుకున్నారు. 2000 సంవత్సరంలో కంచి కామకోటి పీఠాధిపతి జయేంద్ర సరస్వతి చేతుల మీదుగా తిరుమలలోని ప్రధాన కళ్యాణ కట్ట వద్ద ప్రత్యేకమైన కార్యాలయాన్ని ప్రారంభించారు. ఆ సందర్భంలోనే ఈ సేవకు శ్రీవారి సేవగా నామకరణం చేశారు. ప్రజా సంబంధాల విభాగం ఆధ్వర్యంలో శ్రీవారి సేవ బృందం పనిచేస్తుంది. నిత్యం 3000 మంది. 2005 వరకు శ్రీవారి సేవ చేసేందుకు వచ్చే మహిళలు, పురుషులకు వేర్వేరుగా క్వార్టర్స్లో వసతి కల్పించేవారు. అయితే ఆ తర్వాత సేవకుల సంఖ్య బాగా పెరిగింది. వారు అందించే సేవలు గొప్పగా ఉన్నాయనే ప్రశంసలు రావడంతో వారికి మంచి వసతి కల్పించాలనే లక్ష్యంతో 100 కోట్ల నిధులతో రెండు భవనాలను మూడు అంతస్తుల్లో నిర్మించారు. మహిళలకు ఒక భవనాన్ని, పురుషులకు మరో భవనాన్ని కేటాయించి దాదాపు 3000 మంది బస చేసేలా శ్రీవారి సేవా సదన్ 1, శ్రీవారి సేవా సదన్ 1, 2ను అందుబాటులోకి తీసుకువచ్చారు. సాధారణ శ్రీవారి సేవ కింద నిత్యం 3000 నుంచి 3500 మంది మహిళలు, పురుషులు సేవలో పాల్గొంటున్నారు. విశేష పర్వదినాలు, ఉత్సవాల సమయంలో అయితే దాదాపు 4000 మంది సేవకులు సేవలు అందిస్తున్నారు. తిరుమలలో సుమారు 78 ప్రాంతాల్లో సేవకుల సేవలను టీటీడీ వినియోగించుకుంటోంది. రద్దీ రోజుల్లో క్యూ లైన్లు పెరిగే మరో 23 ప్రాంతాల్లో, బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి, రథసప్తమి వంటి రోజుల్లో అయితే మరో 22 ప్రాంతాల్లో సేవకులు సేవ చేస్తారు.
అర్హతలు, నిబంధనలివి. స్వామివారికి సేవ చేయాలనుకునే వారు 18 నుంచి 60 ఏళ్ల మధ్య ఉండాలి. వ్యక్తిగతంగా లేదా గ్రూప్గా 10 నుంచి 15 మంది నమోదు చేసుకోవచ్చు. రోజు కనీసం 6 గంటలు సేవ చేయాలి. 7 రోజుల పాటు సేవకు అవకాశం ఉంటుంది. హిందువులకు మాత్రమే అవకాశం. శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి. ఒకసారి సేవ చేస్తే 90 రోజుల తర్వాత తిరిగి అవకాశం లభిస్తుంది. ప్రతిరోజు సేవా సదనంలో నిర్వహించే సత్సంగం, శిక్షణ తరగతులకు తప్పకుండా హాజరు కావాలి. అత్యుత్సాహంతో రీల్స్, షార్ట్స్ వంటి వీడియోలు చేయకూడదు. సేవలో ఉన్నప్పుడు డ్రెస్ కోడ్, ఐడిని తప్పక ధరించాలి. గోవింద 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 గోవింద. భక్తులతో సహనంగా, వినయంగా వ్యవహరించాలి. ప్రతి ఒక్కరిని గోవింద అని సంబోధించాలి. ఎలాంటి క్రిమినల్ కేసులు ఉండకూడదు. సేవ సమయంలో దర్శనాలు చేసుకోవడం నిషేధం. తెల్లని మచ్చలు, చర్మ వ్యాధులు, శారీరక వైకల్యం ఉన్నవారిని సేవకు అనుమతించరు. ఎలా నమోదు చేసుకోవాలి? 2016 వరకు శ్రీవారి సేవలకు నమోదు చేసుకోవడానికి ఒక నెల ముందు ప్రజా సంబంధాల అధికారి, టీటీడీ పేరుతో లేఖ రాయాల్సి ఉండేది. టీటీడీ నుంచి ఉత్తర్వులు వచ్చిన తర్వాత బృందాలుగా సేవకు హాజరయ్యేవారు. అయితే టీటీడీ 2016 నుంచి ఆన్లైన్ విధానాన్ని అమల్లోకి తీసుకు వచ్చింది. 60 రోజులకు ముందుగా శ్రీవారి సేవ కోటాను ఆన్లైన్లో విడుదల చేస్తారు. ప్రతి నెల 20 నుంచి 25వ తేదీలోపు ఈ కోటాను విడుదల చేస్తారు. శ్రీవారి సేవ చేయాలనుకునే భక్తులు TTD Devasthanams ap.gov.in లేదా మొబైల్ యాప్ ద్వారా తమ సెల్ ఫోన్ నెంబర్ ఆధారంగా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అందులో గ్రూప్, సూపర్వైజర్, వాలంటీర్, వ్యక్తిగత, వాలంటీర్ గ్రూప్ అనే ఆప్షన్లు కనిపిస్తాయి. గ్రూప్ వాలంటీర్ సేవకు అయితే 10 నుంచి 15 మంది వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. వ్యక్తిగతంగా కూడా నమోదు చేసుకుని సేవలో పాల్గొనవచ్చు. రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ప్రింట్ తీసుకొని రిపోర్టింగ్ తేదీ రోజున తిరుమలకు రావాలి. తిరుమలలోని శ్రీవారి సేవా సదన్కు చేరుకునే సేవకులు తమ రిజిస్ట్రేషన్ జిరాక్స్ కాపీతో పాటు ఆధార్ కార్డు అందజేయాలి. ఆధార్ కార్డును పరిశీలించిన అనంతరం సిబ్బంది సేవకుని ఫోటోను తీసి వివరాలతో కూడిన గుర్తింపు కార్డు, 7 రోజుల సేవకు కేటాయింపు ప్రదేశం, ట్యాగ్, లాకర్, బెడ్ను కేటాయిస్తారు. ఎలక్ట్రానిక్ డిప్ ద్వారానే విధులు. శ్రీవారి సేవల ఆలయ విధులు ఎలక్ట్రానిక్ డిప్ ద్వారానే కేటాయిస్తారు. ప్రతిరోజు సాయంత్రం 6 నుంచి 7 గంటల మధ్యలో భక్తుల వివరాలన్నీ కంప్యూటర్లో నమోదు చేసి డిప్పు తీస్తారు. అందులో ఎంపికైన భక్తులకు మాత్రమే ఆలయ విధులు కేటాయిస్తారు. ఇందులో ఎలాంటి సిఫార్సులను పరిగణనలోకి తీసుకోరు. 7 రోజుల పాటు శ్రీవారి సేవ చేసేవారికి ఏడో రోజు సాయంత్రం లేదా ఎనిమిదో రోజు ఉదయం సుపథం ద్వారా ఉచితంగా శ్రీవారి దర్శనాన్ని టీటీడీ కల్పిస్తోంది. అలాగే ఓ లడ్డూను ఉచితంగా అందజేస్తోంది. సేవా సమయంలో ఉచిత బస, భోజన సదుపాయాలను టీటీడీనే సమకూర్చుతుంది.
పరకామణి సేవలకు మూడో రోజు లేదా నాలుగో రోజు స్వామి దర్శనాన్ని కల్పిస్తారు. కాషాయమే ఎందుకంటే శ్రీవారి సేవ మొదలైన తొలి రోజుల్లో పురుషులకు తెల్లటి దుస్తులు, స్త్రీలకు పచ్చరంగు చీర ఉండేది. కొంతకాలం తర్వాత నీలిరంగు చీరను డ్రెస్ కోడ్గా అమలు చేశారు. అయితే అలాంటి రంగు దుస్తులతోనే కొంతమంది పారిశుద్ధ్య కార్మికులు కూడా విధులు నిర్వహిస్తున్న క్రమంలో సేవకులను గుర్తించడం ఇబ్బందికరంగా మారింది. ఈ క్రమంలో ఆధ్యాత్మికంగా ఉంటుందనే కొందరు పండితుల సూచన మేరకు మహిళలకు మెరూన్ బార్డర్తో కూడిన కాషాయ రంగు చీర, మెరూన్ బార్డర్ రవికెను ధరించేలా చర్యలు తీసుకున్నారు. పురుషులు తెల్లటి దుస్తులనే ధరించాలి. అయితే సేవకులందరూ తప్పనిసరిగా టీటీడీ అనే అక్షరాలున్న స్కార్ఫ్ను మెడలో ధరించాలి. 25 ఏళ్లలో 19.31 లక్షల మంది సేవకులు. శ్రీవారి సేవకు వచ్చే సేవకుల సంఖ్య రోజురోజుకు బాగా పెరుగుతోంది. 2025 నవంబర్ 30 తేదీ నాటికి సాధారణ శ్రీవారి సేవలో 16.76 లక్షల మంది, నవనీత సేవలో 8,291 మంది, పరకామణి సేవలో 2.46 లక్షల మంది చొప్పున మొత్తం 19.31 లక్షల మంది భక్తుల పేర్లు నమోదు చేసుకుని సేవలు అందించారు. ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, కేరళ, పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, న్యూఢిల్లీ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ వంటి రాష్ట్రాల నుంచే కాకుండా ఎన్ఆర్ఐ భక్తులు స్వామి సేవలో తరిస్తున్నారు. శ్రీవారి సేవలో పాల్గొనేందుకు యువతరం కూడా మక్కువ చూపుతున్నారు. 2016 నుంచి 2025 అక్టోబర్ నాటి రికార్డుల ప్రకారం 7.01 లక్షల మంది శ్రీవారి సేవలో పాల్గొన్నారు. అందులో 3.81 లక్షల మంది 36 నుంచి 50 ఏళ్ల మధ్యలో, 2.49 లక్షల మంది 51 నుంచి 60 ఏళ్ల వయసులో ఉన్నవారు ఉంటే, 18 నుంచి 35 ఏళ్ల వయసు కలిగిన యువతరం కూడా దాదాపు 70,000 మంది పాల్గొనడం విశేషం. హోదా ఏదైనా సేవకులమే. ఇప్పటి వరకు శ్రీవారి సేవలో తరించిన వారిలో కూలీ పనులు చేసుకునే వారి నుంచి హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, సినీ తారలు, క్రీడాకారులు ఉన్నారు. వారం రోజుల పాటు కుటుంబానికి, ఉద్యోగానికి, సొంతూరికి దూరంగా ఉండి స్వామి సన్నిధిలో అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వహించారు. 2016 నుంచి 2025 అక్టోబర్ వరకు ఉన్న ఆన్లైన్ రిజిస్ట్రేషన్ రికార్డులు పరిశీలిస్తే 7,01,922 మంది తమ వ్యక్తిగత వివరాలను నమోదు చేసుకుని స్వామివారి సేవలో తరించారు. ఇందులో న్యాయవాదులు 2,762, వ్యవసాయదారులు 62,000, బ్యాంకు ఉద్యోగులు 9,710, వివిధ రకాల వ్యాపారులు 60,368, వైద్యులు 1,591, సాఫ్ట్వేర్ ఉద్యోగులు 12,001 మంది, ప్రభుత్వ ఉద్యోగులు 57,582, గృహిణులు 3,13,769, న్యాయస్థాన ఉద్యోగులు 1,451, టీచర్లు, అధ్యాపకులు 32,638, పోలీసులు 1,573, ప్రైవేటు ఉద్యోగులు 35,062, రిటైర్డ్ ఉద్యోగులు 12,897, విద్యార్థులు 13,701, ఇతరత్రా వృత్తుల్లో ఉన్న మరో 84,817 మంది శ్రీవారి సేవలో పాల్గొన్నట్టు లెక్కలు చెబుతున్నాయి. వీరంతా ఎలాంటి హోదాలో ఉన్నా శ్రీవారి సేవలో సామాన్యులుగానే పాల్గొన్నారు. ఓఎన్జీసీలో సీజీఎంగా పనిచేసి 2019 రిటైరైన కృష్ణయ్య సీనియర్ శ్రీవారి సేవకుడు. ఎంతో నిబద్ధతతో ఎలాంటి ఆర్భాటాలు లేకుండా సాధారణ భక్తుడిలా సేవలందిస్తూ ప్రశంసలు పొందుతున్నారు. శ్రీవారి సేవలో సామాన్యులతో పాటు ప్రముఖులు కూడా పాల్గొన్న సందర్భాలున్నాయి. AP CM Chandrababu Naidu, hero Nandamuri Balakrishna కుటుంబ సభ్యులతో కలిసి అన్నప్రసాదాలు వడ్డించారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ భక్తులకు అన్నప్రసాదాలు వడ్డించి సేవ చేశారు. భారత మాజీ క్రికెటర్ వీవీఎస్ లక్ష్మణ్ కూడా శ్రీవారి సేవకుడే. ఇలా అనేక మంది ప్రముఖులు ఎలాంటి ప్రచారం లేకుండా శ్రీవారి సేవలో పాల్గొన్న సందర్భాలున్నాయి. మహిళలే అధికం. ఆది నుంచి సేవ చేయడంలో స్త్రీ పాత్ర ఎంత గొప్పదో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సేవా గుణంలో మహిళలు ఒక అడుగు ముందే ఉంటారు. టీటీడీ శ్రీవారి సేవలో గత 25 ఏళ్లలో పాల్గొన్న పురుషుల కన్నా మహిళల సంఖ్యే అధికం. జనరల్ శ్రీవారి సేవలో ఇప్పటిదాకా సుమారు 11.96 లక్షల మంది మహిళలు పాల్గొన్నారు. విదేశాల్లో స్థిరపడిన ఎన్నారైలు కూడా శ్రీవారి సేవలో పాల్గొంటూ మానవ సేవ మాధవ సేవగా సేవలందిస్తున్నారు. ఇటీవల లండన్లో హెచ్ఎస్బీసీ బ్యాంకు ఆర్థిక సలహాదారుగా పనిచేస్తున్న రీతు వక్కలంక ఈ సేవలో పాల్గొని తరించారు. అనేక ప్రాంతాల్లో సేవలు. ఈ విభాగంలో సేవకులకు అవసరాన్ని బట్టి ఆయా ప్రాంతాల్లో రకరకాల విధులు అప్పగిస్తారు. వాటిలో శ్రీవారి ఆలయం లడ్డూ కౌంటర్, నిఘా, ఆరోగ్య, అన్న ప్రసాదం, ఉద్యానవనాలు, వైద్య, రవాణా, కళ్యాణకట్ట, పుస్తక విక్రయశాలలు వంటివి ఉన్నాయి. వీటితో పాటు క్యూ లైన్లు, కంపార్ట్మెంట్ల రద్దీనికి క్రమబద్ధీకరించడం, భక్తులకు అన్న పానీయాలు అందించడం, వంటశాలలో కూరగాయలు తరగడం, భక్తుల లగేజీని స్కాన్ చేయడం, ఉద్యానవనంలో పూలమాలలు తయారు చేయడం, తిలకధారణ, వయోవృద్ధులు, దివ్యాంగులకు సహాయకులుగా ఉండటం, దర్శన క్యూలైన్లు, వైద్యశాలలో వయోవృద్ధులకు, రోగులకు సహాయకులుగా ఉండటం, జీడిపప్పు ఒలవటం, కొబ్బరికాయల విక్రయాలు, సుపథం ప్రవేశం, నారాయణగిరి షెడ్డు, చెప్పులు భద్రపరిచే కౌంటర్లు, లడ్డూ కౌంటర్లు, శ్రీవారి కౌంటరు, స్కానింగ్ హాళ్లు, రేడియో అండ్ బ్రాడ్ కాస్టింగ్ గదులు కేటాయించే రిసెప్షన్ కౌంటర్లు వంటి దాదాపు 1000కి పైగా ప్రాంతాల్లో టీటీడీకి చేదోడు వాదోడుగా ఉంటూ విశేష సేవలు అందిస్తున్నారు. తిరుమలలో కాకుండా 2014 మార్చి నుంచి తిరుపతిలోనూ ఈ సేవను ప్రారంభించారు. 25 ఏళ్ల క్రితం ఎక్కడైతే ఈ సేవ ప్రారంభమైందో అదే ప్రాంతమైన రైల్వే స్టేషన్కు ఎదురుగా ఉన్న గోవిందా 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 విష్ణు నివాసం వసతి సముదాయంలో శ్రీవారి సేవ కార్యాలయాన్ని ప్రారంభించారు. తిరుపతి శ్రీవారి సేవకు నమోదు చేసుకున్న సేవకులు మొత్తం 7 రోజుల సేవలో 4 రోజులు తిరుపతిలో, మరో 3 రోజులు తిరుమలలో సేవ చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం తిరుపతిలో ప్రతిరోజు 300 మంది సేవలు అందిస్తున్నారు. ప్రధానంగా తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, గోవిందరాజస్వామి ఆలయం, కపిలతీర్థం కోదండరామస్వామి ఆలయం, శ్రీనివాస మంగాపురం స్థానిక ఆలయాలు, శ్రీనివాసం, మాధవం, అప్పలాయగుంట, అలిపిరి, పాదాల మండపం వంటి టీటీడీ అనుబంధ ఆలయాలు, వసతి సముదాయాల్లో సేవలు అందిస్తున్నారు. విశేష పర్వదినాల్లోనూ కీలక పాత్ర. సాధారణ రోజులతో పాటు విశేష పర్వదినాలంటే బ్రహ్మోత్సవాలు, రథసప్తమి, వైకుంఠ ఏకాదశి, ద్వాదశి, ఉగాది వంటి సమయాల్లో టీటీడీ విజిలెన్స్ విభాగాలు అధికారులు, సిబ్బందితో పాటు శ్రీవారి సేవకులది కీలక పాత్ర ఉంటుంది. మాడవీధుల్లోని గ్యాలరీలోకి చేరే భక్తులకు తాగునీరు అందించడం, అన్నప్రసాదాలు ఇవ్వడం, పారిశుధ్యంలో కూడా భాగస్వాములు అవుతారు. అలాగే మాడవీధుల్లో స్వామివారి వాహనాలు తిరిగే సమయంలో ఎలాంటి తోపులాటలు లేకుండా తాళ్లను చేతబట్టుకుని భక్తులను అదుపు చేస్తారు. మరిన్ని సంస్కరణలు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు టీటీడీ శ్రీవారి సేవ ప్రమాణాలను మరింత పెంపొందించాలని సంకల్పించారు. ఇందులో భాగంగా గ్రూప్ సూపర్వైజర్, మాస్టర్ ట్రైనర్ విభాగాన్ని ఇటీవల ప్రారంభించారు. ఇప్పటికే ఈ సేవ కోసం 2051 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. తొలి దశలో 1500 మందికి ఐఐఎం అహ్మదాబాద్, ఏపీ ప్లానింగ్ విభాగం నిపుణులు తయారు చేసిన మాడ్యూల్ ఆధారంగా వారికి శిక్షణ ఇచ్చే కార్యక్రమాన్ని ట్రైన్ the trainee ఇప్పటికే మొదలుపెట్టారు. ఫిబ్రవరి 7వ తేదీకి తొలిదశ శిక్షణ పూర్తి కానుంది. సేవ ఆధ్యాత్మిక మూలాలు, శ్రీవారి సేవ పరిణామ క్రమం, వివిధ సందర్భాల్లో ప్రాముఖ్యత, ప్రత్యేక రోజుల్లో సేవా నిర్వహణ, పటిష్ట సేవ అందించేందుకు నైపుణ్యాలు, స్ఫూర్తిదాయకమైన నాయకత్వం, శ్రీవారి వైభవం, తిరుమల సమాచారం, సనాతన ధర్మం విలువలు, మేనేజ్మెంట్ లీడర్షిప్ వంటి అంశాలపై నిపుణులు శిక్షణ ఇస్తున్నారు. దీనితో శ్రీవారి సేవలో మరింత నాణ్యత పెరుగుతోందని టీటీడీ అభిప్రాయపడుతుంది. భగవంతుడికి భక్తులకు అనుసంధానమైన కర్తలుగా శ్రీవారి సేవకులుగా వ్యవహరిస్తున్నారు. గత 25 ఏళ్లుగా ఎంతోమంది సేవలు స్వామికి నిబద్ధతతో స్వార్థ సేవలు అందిస్తున్నారు. ఇదో పవిత్రమైన సేవ అంటున్నారు ఈ సేవలను పర్యవేక్షించే టీటీడీ పిఆర్ఓ నీలిమ. మొత్తానికి గత 25 ఏళ్ల నుంచి తిరుమలకు వస్తున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తోడ్పడుతున్న శ్రీవారి సేవకులు మానవ సేవే మాధవ సేవ అనే స్ఫూర్తికి గొప్ప ఉదాహరణగా నిలుస్తూ ఆ గోవిందుడి ఆశీస్సులు అందుకుంటున్నారు. అలాంటి వారి సేవకులను గౌరవిద్దాం. గోవింద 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 గోవింద.